హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అబ్బా ఇవాళ రచ్చ రచ్చే ఉందన్నమాట మా ఇల్లు. ఎందుకంటే అంతా హడావుడే, ఎంత లేటుగా లేచిందో ఇవాళ అయితే. పొద్దు పొద్దున్నే లేవలేదన్నమాట. ఇంక లేవకపోతే ఇంక ఇంతే లేట్ లేట్ అయిద్ది. ఇంకా ఆకుకూరలు అయితే వండుతున్నా అనమాట. పాలకూర తోటకూర కలిపి అయితే అన్నం అయితే వండుతున్నా. ఇటు వచ్చి ఏంటి ఇంకా ఆకుకూర అయితే వండుతున్నా అనమాట. అబ్బా ఇంక ఇటువైపు అయితే చూపి ఇక ఎగ్స్ అయితే వాళ్ళ కోసం వండినా అనమాట. ఎందుకంటే ఉన్నారు కదా వీళ్ళు, టైం అవుతుందమ్మా టైం అవుతుందమ్మా అంటారు అనమాట. అందుకోసం రెండు ఉత్తయ్య వేయించిన, నూనె వేసి ఒక్క రవ్వ తాలింపు గింజలు వేసి వేయించిన అనమాట. అది ముగ్గురు తినాలి సర్వించుకొని అని చెప్పి ఆ లోపల క్యారేజీకి పెద్దోడికి ఆకుకూర అయితే వండుతా. ఇదైతే మగ్గుతుందనమాట. పాలకూరను తోటకూర కలిపి అయితే వండుతున్నా. మా అత్త అయితే నాకు చెప్పకుండా సైలెంట్ పక్కన పెట్టింది, లేకపోతే ఈ పాటికి వంట అయిపోయేదే. హడావుడి అయిపోయింది అనమాట. నేను ఆల్రెడీ టీ అయితే తాగేసిన, మళ్ళీ టీ తాగాలి కానీ ఇప్పుడు తాగను. వీళ్ళందరినీ పంపించి శుభ్రంగా అప్పుడైతే తాగేస్తాను అనమాట. ఇక హడావుడి అయిపోయింది. ఈ వంట కూడా సరిపోదు, ఇప్పుడు మళ్ళీ వండాలి. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు పంపించడానికి మాత్రమే వండుతున్నాను అనమాట. ఇక అందరూ గుడ్ మార్నింగ్ అండి. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.